Breaking చూస్తున్నాం. ఏపీలో ఓట్ల తొలగింపు వ్యవహారానికి సంబంధించి రెండు ప్రధాన రాజకీయ పార్టీలు పరస్పర ఫిర్యాదులు చేసుకుంటున్నాయి. కుట్రపూరితంగా తమ ఓట్లు తొలగిస్తున్నారని వైసీపీ ఆరోపిస్తుంటే ఆన్లైన్లో ఓట్ల తొలగింపుపై ఆ పార్టీ నేతలే దరఖాస్తులు చేశారని టీడీపీ కౌంటర్ అటాక్కి దిగుతోంది. రెండు పార్టీల వాదనను సీఈసీ కొట్టిపారేస్తోంది. ఓట్ల తొలగింపు అంత ఈజీ కాదంటోంది. రాజకీయ పార్టీల ఆరోపణలో ఏమాత్రం నిజం లేదంటోంది. మూడు దశల్లో పరిశీలన తర్వాతనే ఓటు తొలగింపు ఉంటుందని, ఇప్పటి వరకు అనుమానాస్పద స్థాయిలో ఎక్కడా ఓట్లు తొలగించలేదని క్లియర్ కట్గా చెప్పింది. ఓట్లు తొలగించుకోవాలని అనుకుంటే ఫామ్ 7 ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ ముందుగా ఈఆర్ఓ నుంచి బూత్ లెవెల్ ఆఫీసర్కి వెళుతుంది. అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన తర్వాత మళ్లీ ఈఆర్ఓకి వెళ్తుంది. ఈఆర్ఓ ఆ రిపోర్ట్ను కలెక్టర్కు పంపిస్తారు. పూర్తిగా పరిశీలించిన తర్వాత ఆ దరఖాస్తును రాష్ట్ర ఎన్నికల కమిషన్కు సిఫార్సు చేస్తారు. ఈ మొత్తం వ్యవహారంలో ఎక్కడ తేడా జరిగినా తొలగింపు సాధ్యం కాదన్నది సిఈసి వాదన. పెద్ద మొత్తంలో తొలగింపు ఉన్నట్టు అయితే రాష్ట్ర ఎన్నికల కమిషన్ మరోసారి వాటిపై పరిశీలన జరుపుతోంది. ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటుంది. ఆన్లైన్లో ఓట్ల తొలగింపు కోసం ఎవరైనా ఎవరి మీదైనా దరఖాస్తు చేయొచ్చని, అయితే అది తప్పుడు ఫిర్యాదు అయితే వారిపై క్రిమినల్ కేసులు పెడతామన్నారు. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి గోపాలకృష్ణ ద్వివేది ఈ వ్యాఖ్యలు చేశారు. ఓట్ల తొలగింపుపై రాజకీయ పార్టీల ఆరోపణలను ఆయన పూర్తిగా కొట్టిపారేశారు. నామినేషన్ల చివరి రోజు వరకు కూడా ఓటు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని ద్వివేది స్పష్టం చేశారు.
నేను అనుకోవడం జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇదొక పెద్ద ఓట్ల తొలగింపు ప్రక్రియ ప్రహసనం సాగుతుంది. గడిచిన కొన్ని నెలలుగా అధికార పార్టీ ప్రోత్సాహంతో కొంతమంది ఏజెన్సీల పేరుతో, సర్వే పేర్లతో గ్రామాల్లో ప్రవేశించి వాళ్ళు పర్సనల్ పర్టికులర్స్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేను అనుకోవడం జిల్లాలోనే కాదు.
ఇక ఓట్ల తొలగింపు అంత ఈజీ కాదన్నారు ఏపీ ఎన్నికల అధికారి గోపాలకృష్ణ ద్వివేది. మూడు దశల్లో పరిశీలన జరుగుతుందంటున్న ద్వివేది మా ప్రతినిధి Aluri Ramesh face to face.
రాష్ట్రంలో ఓట్ల తొలగింపుపై రెండు ప్రధాన రాజకీయ పక్షాలు కూడా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నాయి. పనిగట్టుకొని ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా ఓట్లు తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది అనేది అటు టీడీపీ ఇటు వైసీపీ రెండు పార్టీల నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు. దీనిపై మనం రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ద్వివేది ఉన్నారు. ఓట్ల తొలగింపు ప్రక్రియకు ఏ రకంగా కంప్లైంట్ చేయవచ్చు, అది అసలు సాధ్యమేనా అనే అంశాలు మనం ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్, రాష్ట్రంలో అధికార ప్రతిపక్షాలు రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ తొలగింపు ప్రక్రియపై పదే పదే విమర్శలు చేస్తూ ఉన్నాయి. వాస్తవంగా తొలగింపు ప్రక్రియకు ఎటువంటి విధానాన్ని మీరు అనుసరిస్తూ ఉంటారు? తొలగింపు అనేది సాధ్యమేనా ఆ రకంగా?
ఇప్పుడు ఈ తొలగింపు ప్రక్రియ ఇది మనం నడుస్తూ ఉంది అనుకోండి. బట్ the point ఏముందంటే ఈ ఓటర్ డిలీట్ చేయడము చాలా కష్టమైన పని. దీనికి కనీసం మేము 3 సార్లు ఎంక్వైరీ చేస్తాము, 3 లెవెల్స్లో ఎంక్వైరీ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు ఈ ఎలక్షన్ ఇయర్ కాబట్టి ఈ డిలీట్ చేసే పవర్ కూడా మరి కింద స్థాయి అధికారులకు ఎవరికి ఉండదు. అది వాళ్ళందరికీ తెలుసు. నేను పదే పదే ఇన్ఫాక్ట్ చాలాసార్లు ప్రెస్లో కూడా చెప్పాను, మీడియాలో కూడా చెప్పడం జరిగింది. డిలీట్ ఒక ఓటు కూడా డిలీట్ చేయాలంటే ఇప్పుడు పరిస్థితి ఏముందంటే నా దగ్గర అప్రూవల్ కొరకు రావాలి. ఇప్పుడు నిన్నటి నుంచి మేము ఇక్కడ కొన్ని కాన్స్టిట్యున్సీస్ మాకు వచ్చాయి. మేము చాలా క్షుణ్ణంగా అది దానికి పరిశీలించి అప్పుడే పర్మిషన్ ఇస్తున్నాం నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఒకటే నేను చెప్పాలనుకుంటున్నాను, ప్రజలందరికీ, ఓటర్స్ అందరికీ, ఈ ఓటరు డిలీట్ చేయడానికి చాలా మంది ఈ మరి రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు, దానికి నమ్మొద్దు. ఓటర్ డిలీట్ చేయడం అంతా ఈజీగా ఏం సాధ్యమేం కాదు. ఓన్లీ థింగ్ is మీరు 1950 ఇప్పుడు మేము ఓటర్ హెల్ప్ లైన్ పెట్టాము, టోల్ ఫ్రీ. ఆ ఓటర్ హెల్ప్ లైన్కి కూడా మరి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు మీ పరిస్థితులు, ఓటు సంగతి. అదేవిధంగా మా వెబ్సైట్కి కూడా వెళ్ళి కూడా కనుక్కోవచ్చు. బట్ అప్లికేషన్ ఇవ్వడానికి భయం ఏం లేదు కాబట్టి అప్లికేషన్స్ మాకు వేలాది సంఖ్యలో వస్తున్నాయి కాన్స్టిట్యున్సీలో. కానీ ఎక్కడైనా మాకు అట్లాంటి బోగస్ కానీ ఈ మిస్చిఫ్ కానీ అట్లా జరుగుతూ ఉంది, బోగస్ అప్లికేషన్స్ వస్తున్నాయి. అక్కడ మేము ఎఫ్ఐఆర్ కూడా నిన్న మొన్న రాయించాము. నేను ఆల్రెడీ కలెక్టర్స్కి చెప్పి ఉన్నాను. మరి ఆ ఓటర్ కన్సెంట్ లేకుండా, లేకపోతే లేని ఓటర్ గురించి ఎవరైనా అట్లాంటి అసత్యాలు మరి ఈ ఎలాంటి అప్లికేషన్స్ ఇస్తే వాటి మీద డెఫినెట్గా కనుక్కొని ఎఫ్ఐఆర్ రాయించాలి. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో నిన్న మొన్న ఎఫ్ఐఆర్ రాయించారు. కాబట్టి ఇప్పుడు నిన్న ఓన్లీ డిలీషన్ కొరకు 3000 అప్లికేషన్స్ వచ్చాయి. దానికంటే ముందు 1,00,000 పైన అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే జెన్యున్ ఏమైనా ఉంటే అప్లై చేయాలి, దానికి డౌట్ లేదు. బట్ మరి దాంట్లో ఒక మిస్చీఫ్గా అక్కడ మనుషులు ఉన్నారు, బట్ స్టిల్ కొంతమంది ఆ డిలీషన్ కొరకు అప్లై చేస్తున్నారంటే అది కాదు, అది మేము ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. అండ్ డిలీషన్ ప్రక్రియ గురించి నేను మళ్ళీ చెప్పాలనుకున్నాను. ముందు మా విఎల్ఓ వెరిఫై చేస్తారు, దాని తర్వాత ఈఆర్ఓ దగ్గర వస్తుంది, ఈఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర వస్తుంది. కలెక్టర్ మరి వెరిఫై చేసి రికమెండ్ చేసి మాకు పంపించిన తర్వాత మేము ఇక్కడ కూడా మేము సాఫ్ట్వేర్ రన్ చేసి వెరిఫై చేస్తున్నాము. ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఫిగర్స్ ఉంటే మేము మళ్ళీ రీవెరిఫై చేయమని వాళ్ళకి చెప్తున్నాము. కాబట్టి చాలా స్ట్రిక్ట్ సిస్టమ్ పెట్టాము. సో కాబట్టి ఈ డిలీట్ ఓట్స్ డిలీట్ అవుతాయి అట్లాంటి మాటలు విని భయపడాల్సిన అవసరం ఎవరికి లేదు నేను చెప్పాలనుకున్నాను.
డిలీట్ చేయాలనేటటువంటి ప్రపోజల్స్ వచ్చినప్పుడు అవి ఫేక్గా మీకు కంప్లైంట్ ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఏ యాక్ట్ ప్రకారం వాళ్ళపై మీరు చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంటుంది?
నో, ఆల్రెడీ మేము ఎఫ్ఐఆర్ రాయించాము. ఐపీసీలో కూడా ఈ సెక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా పీపుల్స్ ఆఫ్ రిప్రజెంటేషన్ యాక్ట్ కూడా ఉంది, దాంట్లో కూడా సెక్షన్స్ ఉన్నాయి. ఆ రెండు యాక్ట్స్ కింద వేరియస్ సెక్షన్స్ కింద ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో కేసెస్ బుక్ చేయడం జరిగినాయి. కాబట్టి అది దాంట్లో డౌట్ లేదు. ఒకవేళ మిస్చీఫ్ కానీ ఇలాంటి చీటింగ్ కానీ జరిగితే డెఫినెట్గా మేము కేసు బుక్ చేస్తాం. సో అండ్ మోరోవర్ అట్లాంటి మరి అనవసరం అప్లికేషన్స్, ఎందుకంటే మాకు వర్క్ లోడ్ పెరుగుతా ఉంది తప్ప దానికి మీనింగ్ ఏం లేదు. ఎందుకంటే ఆ ఊరికి వెళ్ళి డెఫినెట్గా అందరికీ తెలిసిపోతా ఉంది ఈ బోగస్ అప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి. ఆల్రెడీ మా కలెక్టర్స్ కూడా నిన్న వీడియో కాన్ఫరెన్స్ నేను పెట్టినప్పుడు చెప్పారు, కొన్ని జిల్లాలో వాళ్ళు స్వయంగా వెళ్ళి ఒకటి రెండు శాంపుల్ కేసెస్ వెరిఫై చేశారు. అక్కడ ఊర్లో మనుషులు ఉన్నారు, స్టిల్ డిలీషన్ అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి. సో అట్లాంటి జరగకుండా చూసుకోవాలి. నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, ప్రజల్ని కోరుతున్నాను, మరి పొలిటికల్ పార్టీస్ని కోరుతున్నాను, మీరందరూ కొద్దిగా ఈ మరి మాకు సహాయ సహకారం ఇచ్చి ఈ ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ మరి దాన్ని చేయడంలో సహాయ సహకారం ఇవ్వండి.
Thank you sir. ఇది ఓట్లు డిలీట్కి సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉందో దానిపై ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రాజకీయ పార్టీలు చేస్తున్న ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూనే ఉన్నాం. ఇదే సందర్భంలో ఫేక్ కంప్లైంట్స్ చేసిన వారిపై చర్యలు కూడా తీసుకుంటున్నాం. చట్టపరంగా వారిపై కేసులు పెట్టే ప్రక్రియ కూడా ఇప్పటికే ప్రారంభమైందని ద్వివేది చెప్తా ఉన్నారు. చివరి రోజు వరకు కూడా ఎలక్షన్కి ఒక వారం రోజుల ముందు వరకు ఓటు నమోదు చేసుకునే అవకాశం ఉంది. దానంతా కూడా ఆ ప్రజలు వినియోగించుకోవాలని ద్వివేది కోరుతా ఉన్నారు. NTV team, Amaravati.
TDP YCP మధ్య ఓట్ల తొలగింపు రాజకీయం నడుస్తోంది. తమ పార్టీ సానుభూతి పరుల ఓట్లను వైసీపీ తొలగిస్తోందంటూ టీడీపీ కార్యకర్తలు tirupati లో ఆందోళనకు దిగారు. పెద్ద ఎత్తున ఓట్ల తొలగింపు వెనుక వైసీపీ హస్తముందని ఆరోపించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
నియోజకవర్గంలో రోజుకొక రకంగా రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. నిన్నటి వరకు తమ ఓట్లను తొలగించారంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆందోళన చేసిన నేపథ్యం కనిపించింది. అదే పరిస్థితుల్లో ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చిత్తూరు జిల్లా అధ్యక్షుడైన పులివర్తి నాని Chandragiri tirupati సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. సర్వేకి వచ్చిన వారిని కూడా పట్టుకొని పోలీసులకు అప్పగించిన నేపథ్యం కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో మీరు మరోసారి అధికార పార్టీకి చెందిన మీరే ఈ విధంగా ఆందోళన కూర్చోవడం ఎంతవరకు సబబు?
సర్వేకి వెళ్ళింది ప్రభుత్వం చేస్తున్న పథకాలు నచ్చిందా నచ్చలేదన్న ఉద్దేశం, ప్రజల యొక్క తీర్పు తీసుకొని కొత్త పథకాలు ఏ విధంగా ఇవ్వాలన్న ఉద్దేశంతో సర్వే వాళ్ళు వెళ్ళారు. ఓట్లు తొలగించేది ఎవరి వల్ల కాదు, దాంట్లో ట్యాప్ కూడా ఉంది. మన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు సర్వే వాళ్ళని కూడా కొట్టి భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆ విధంగా ప్రవర్తించారు. ఎందుకంటే పల్లెలో వాతావరణం చాలా బాగా వెళ్తూ ఉంది. అన్ని పార్టీ నాయకులు అన్నదమ్ములా కలిసి ఎలక్షన్ రోజు ఉండాలనే ఉద్దేశం వెళ్తే వీళ్ళు ఇట్లే ఉంటే ఎక్కడ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నారనే ఉద్దేశంతో ఎక్కడెక్కడ కొన్ని చోట్ల వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాకు సపోర్ట్ చేస్తున్నారు, అటువంటి పంచాయతీలు ఆయన ఈ విధంగా గలాటా పెట్టి వాళ్ళని సింపతైజర్ నుంచి దూరం చేసే పరిస్థితి తేవాలన్న ఉద్దేశంతో ఆయన వెళ్తున్నారండి.
అంటే ఇప్పుడు మీరు ధర్నా చేస్తున్నారు, మీ ఓట్లు ఎక్కడెక్కడ తొలగించి?
మేము ధర్నా చేసేది ఒక చోట కాదు, సుమారు 324 బూతుల్లో ఉంటే 300 బూతుల్లో ఒకే ఉదాహరణకి ఈ పంచాయతీ వేదాంతపురం పంచాయతీలో గంగరాజు అనే వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ ఎతను, ఈ వైఎస్ఆర్ పార్టీ అతను 250 ఓట్లు తొలగించడం జరిగింది ఒకే వ్యక్తి. అదేవిధంగా పేరూరు పంచాయతీలో ప్రవీణ్ కుమార్, ఈ అబ్బాయి 250 వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరుడు, పక్క ఓటరు, ఇతను సుమారు 300 ఓట్లు తొలగించడం జరిగింది. మంగళం పంచాయతీలో 286 బూత్లో సేమ్ ఇదే విధంగా 86 ఓట్లు తొలగించారు. ఇప్పుడు మా సాయినగర్ పంచాయతీలో మన ఇక్కడే ఉన్నారు ఆమె కూడా, అక్కడ సాయినగర్ పంచాయతీలో జరిగింది. మన దామినీడు హౌసింగ్ కాలనీలో మంగళమ్మ హౌసింగ్ లో ఆమె పెద్ద ఆమె ఉంది. ఆమె పసుపు కుంకుమ కార్యక్రమం రోజు మాకు నిలదీసింది, ఈ జాకెట్లు మాకొద్దు చంద్రబాబు నాయుడు చేసినారని. ఆ రోజు ఓటు ఉంది, ఈ రోజు ఆమె ఓటు తీసేశారు. పెద్ద ఆమె కూడా వాలంటీర్కి వచ్చింది. ఈ దీనికి నిదర్శనం, దీనికంటే నిదర్శనం లేదు. ఎందుకంటే ఈ సురేష్ నాయుడు అనే వ్యక్తి గ్రామ కమిటీ సెక్రటరీ తెలుగుదేశం. ఈ తెలుగుదేశం ఇతనే సెల్ఫ్ డిక్లరేషన్లో తీసుకున్నట్టు ఈ రోజు పెట్టారు. పెట్టింది ఎవరంటే చాంద్ బాష్ అనే వ్యక్తి. అది కూడా ఐపీలో ఉంది. ఆ వ్యక్తి వైఎస్ఆర్సీపీలో పార్టీలో మెంబర్. రేపు ఎక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితి ఉంది, పక్కదారి పట్టించాలనే ఉద్దేశంతో వెళ్తున్నారు. దీన్ని మేము వచ్చి చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా మీడియా సోదరుల తరఫున మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ఓటుకి ఎక్కడ వెళ్ళదు, మీ ఓటు అక్కడే ఉంటుంది, ఒరిజినల్ ఓటు. దొంగ ఓట్లు మన పాలు తోలుదాం, మీకు దీనికోసం ఎంత దూరమే పోరాడతామని కూడా మీ తరఫున తెలియజేస్తున్నాం.
ఫారం 7 మీద సైబర్ ఆన్లైన్లో ఈ విధంగా తమ పార్టీకి సంబంధించిన సానుభూతి పరుల యొక్క ఓట్లను తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారని, అదేవిధంగా వివిధ కాలేజీల్లో చదువుతున్న విద్యార్థుల పేరు మీదుగా దొంగ ఓట్లను ఎక్కించారని, వీటినన్ని తొలగించడమే లక్ష్యంగా తాము ఈ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నామని పులివర్తి నాని అంటున్నారు. కెమెరా పర్సన్ చెంచైతో దామోదర్, NTV Tirupati.